హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ప్లీజ్ వీడియోకి ఫస్ట్ అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి అయితే వీడియోని చూడండి. లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. మెస్ డోస్కి అయితే బంతి పూలు అయితే కట్టుకున్నారు. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానండి దుర్గమ్మ పండుగకి. దుర్గమ్మ పండుగకి మా అక్క అందరినీ పిలిచింది. ఊరంతా పండుగ, వాళ్ళ ఊరు మొత్తం ఇంటింటికి పండుగ, ఇంటింటికి బోనం అండి. మా పెద్దక్క అయితే బోనం లాస్ట్లో అయితే ఈ బోనాన్ని అయితే ఒక నలుగురు ఐదుగురు కుదిచ్చారు. నీకు ముందు ముందు చెప్తాను. మా పెద్దక్క అయితే లాస్ట్లో అయితే కంప్లీట్ చేసింది. అదేమో కిచెన్ దర్వాజా, ఇదేమో బెడ్రూమ్ దర్వాజా. అక్క వాళ్ళకైతే ఒకతే పాప, సింగిల్ బెడ్రూమ్ అయితే వేసుకున్నారు. ప్లేస్ చిన్నగా ఉంది. పాపం వాళ్ళు చాలా కష్టపడి కట్టుకున్నారు. మా అక్క అయితే నాకు అక్క కాదండి, ఫ్రెండ్ అనుకోవాలి. చిన్నప్పటి నుంచి మేమైతే చాలా మంచి ఫ్రెండ్స్ అండి. మా అమ్మ అయితే అక్కడ ఈవినింగ్ కాబట్టి మేమైతే దొడ్డటుకులు అంటాము. కొంచెం లావుగా ఉంటాయి చూడండి, ఆ అటుకులు అయితే పోపుకు పోస్తుంది. మా అక్క అయితే చాక్పీస్ తెచ్చింది డిజైన్ వేయడానికి. నువ్వు వేయి చెల్లె, నువ్వు మంచిగా వేస్తావు, నువ్వు మంచిగా వేస్తావు అయితే నన్ను అంటుంది. మా అక్క మనవడైతే వచ్చిండండి. మా అమ్మ అయితే ఎత్తుకొని ముద్దాడుతుంది. పిల్లగాడు ఎంత మంచోడు, ఎంత బాగున్నాడు, అస్సలకే గింత ఏడవడని అయితే అంటుంది మా పెద్దమ్మ, మా అత్తమ్మ. మా అక్క ఈడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీస్తున్నారు. ఇదైతే వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్ళి దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళే దారండి. వాళ్ళ ఇంటికి ఎదురుగానే బస్ స్టాండ్ ఉంటుంది కొంచెం పక్కకు. వాళ్ళ ఇల్లు అయితే బస్ స్టాండ్కు దగ్గరనే. ఇది వాళ్ళ ఇల్లు అయితే జనగాం దగ్గర నర్మేట. అటు దుర్గమ్మకు వెళ్ళే దారి అయితే ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళు ఈ పండుగ సందడి అంటే ఇలానే ఉండాలి కదండి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటా అంటేనే పండుగ సందడి అయితే ఉంటుంది. మా మనవాడు చూడండి ఎలా చూస్తున్నాడో, చాలా మంచి పిల్లగాడు. మా లక్కీ ఏమో మా చిన్నక్క వాళ్ళ కూతురు లక్కీ ఆమె పేరు. లక్కీ ఏమో మమ్మీ ఇది దించు అది దించు అని అన్ని ఫొటోస్ అయితే చూస్తుంది. ఇలా చేయి అలా చేయని. మా అక్కనేమో అందరినీ నువ్వు రాయే నువ్వు రాయే నువ్వు చెయ్యే నువ్వు చెయ్యి అని మా అక్క అయితే అంటుంది. ఫైనల్గా అయితే నేను చేశాను. దుర్గమ్మకు ఇట్లా కళ్ళు అయితే మా లక్కీ దించింది, ముక్కు బొట్టు నాలుక అయితే నేను దించాను. అది అసలు నేను దించేదాకా అసలు ఊరుకోదు, కంపల్సరీ నువ్వే చెయ్యాలి చెయ్యాలి అని అయితే పట్టుబట్టింది. బంతిపూలు అయితే బాగా పెట్టుకున్నారండి. ఆ మామిడాకులు కూడా మంచి లాతే పెట్టారు, డెకరేషన్గా సూపర్గా ఉంది. అందుకే వీడియోలో అయితే చూపించాను. పండగ కళ అయితే వచ్చింది వాళ్ళ ఇంటికి. ఒక వారం రోజుల నుంచేలే ఇది ఇల్లంతా సర్దుతుంది, రోజు ఫోన్ చేస్తుంది. అయితే ఈ కుండకు అయితే పసుపు పూసిందండి. పసుపులో అయితే మా అక్క నాకు ఇంతవరకు తెలియదు, అబద్ధం ఆడద్దు నిజం చెప్పాలి కదా, పెరుగు కలుపుతారట. పెరుగు గిన్నె ఎందుకు తీసుకొచ్చుకున్నవే, ఇక్కడ పక్కన పెట్టేశావు, వీడియోలో పెరుగు గిన్నె పడుతుందని నేనంటే, కాదే పసుపులో పెరుగు కలుపుకొని రాసుకుంటే మంచిగా పచ్చగా కనిపిస్తుందని మా అక్క అయితే అప్పుడు చెప్పింది. అది కడపలకు కూడా పసుపు కొంచెం పెరుగు వేసి కడపలకు పసుపు రాసి ముగ్గేసిందండి. అయితే మన సబ్స్క్రైబర్స్కి కంపల్సరీ చూపించాల్సిందే అని నేనైతే ఆహ్, చూపించాను. చూసారా, పెరుగు గిన్నె అయితే పక్కనే ఉంది. ఒక చిన్న గిన్నెలో పెరుగు వేసి అందులో పసుపు వేసి అయితే కలిపింది. మొత్తం కుండకైతే పసుపు పట్టించినాక మళ్ళా జల్లెడతోటైతే పసుపు అయితే జల్లిస్తుంది. కుండకు మంచిగా కనిపిస్తుందని. వేశాకనైతే దుర్గమ్మని దించాలి, కంపల్సరీ అమ్మవారిని దించాలని దాని కోరిక అస్సలకే ఊకోలేదు. కం ఫైనల్‌గా అయితే కలర్స్ తెచ్చింది కానీ ఆ కలర్స్ పనిచేయయి అనంటే ఒక రెండు సార్లు పిల్లలని పైకి కిందికైతే పంపించి తెప్పించిందండి. వీళ్ళైతే పైనుంటారు. నేనైతే వెళ్ళలేదు తీయండి. ఈమె కాజాలు తీసుకొచ్చింది మా చిట్టి బేబీ. హ్మ్. మా అక్క వాళ్ళ కూతురు. కాజాలు తీసుకొచ్చి నేనైతే చాక్ పీస్ తోటి దించేశాను. కళ్ళు, ఐబ్రోసు, నోసు, ముక్కు పుడక, లిప్ నాలుక, హ్మ్. ట అదే <laughs> నోరు ఇవన్నీ నేను చాక్ పీస్ తోటి దించేసాక మా అక్క వాళ్ళ కూతురు లక్కీ అయితే కళ్ళనైతే ఆహ్, బ్లాకు అది ఐలే సారీ పెన్సిల్ తోటి నల్ల మ బ్లాక్ పెన్సిల్ తోటైతే కళ్ళైతే దించిందండి. సారీ, నోటికొచ్చిందైతే చెప్పేశాను. ఇలా అన్నారని కామెంట్ అయితే చెయ్యకండి. న్యాచురల్‌గా మాట్లాడతాను నేనైతే. నేనెలా మాట్లాడతానో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి మీతోటి కూడా అలానే మాట్లాడతాను కదా! కాజాలను చూడండి. కాజాలతోటి కళ్ళు దించేసింది. దానిపై నుంచెల్లి నేను మళ్ళొకసారి దించేసానులెండి. పైన బొట్టయితే పెట్టేశాను. దాని చుట్టూ మెరుపు వేశాను. మెరుపు వేసి ఆహ్, ఐబ్రోసు కళ్ళల్లో అయితే మెరుపు వేసి మధ్యలో అయితే కన్ను కన్ను అయితే నల్లగా గుడ్డుంటుంది కదా! దానికైతే కాజాలైతే దించేశాను. ఇవన్నీ దించేశాక మా పెద్దక్క ఉండి బోనం అంతా కొంచెం బోడ బోడ కనబడుతుంది చెల్లె అని ఈ డిజైన్ వేసి, తెచ్చిన కలర్స్ ఎందుకు వేస్ట్ చేయాలని ఈ కలర్స్ తోటి ఈ డిజైన్ అయితే వేసిందండి మా పెద్దక్క. ఇందరు ఊదిస్తే బోనమైతే కంప్లీట్ అయిపోయిందండి దుర్గమ్మ బోనం. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా దుర్గమ్మ బోనం మా అక్క చెల్లెళ్ళు అందరం కూడి చేశామండి. కంపల్సరీ చూసి కామెంట్ చేయండి. నచ్చితే అయితే కామెంట్ చేయకున్నా గాని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఈ కలర్స్ అయితే వేస్ట్ చేయలేం లేండి. మా అక్క చెల్లెళ్ళ అందరం కలిసి దుర్గమ్మకి బోనానికైతే పెట్టేసాము. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయాక బంతి పూలైతే కట్టింది మా అక్కనే. మా పెద్దక్కనే బంతి పూలు కట్టింది. ఫుల్‌గా బోనమైతే ఇలా రెడీ చేసామండి. ఎలా ఉంది అయితే కంపల్సరీ కామెంట్ చేయండి. లేకపోతే కామెంట్ చెయ్యని వాళ్ళుంటే వింటారు కదా! ఇప్పుడు నేను కామెంట్ చేయమని చెప్తున్నాను కదా! ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అందరం కలిసి అయితే అటుకులైతే బుక్కేసాము. టీ పెట్టుకొని తాగేసాము. ఇక్కడ కూర్చున్న అమ్మనేమో ఆహ్, లక్కీ వాళ్ళ సారీ మా అక్క వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు. ఆమె అయితే అమ్మ అయితే కూర్చుంది. దానిపైన అక్క రెండు మెరుపు డబ్బాలు తీసుకొచ్చిర్రు. ఆ మెరుపు అయితే కూడా ఉత్తగానే వేస్ట్ అవుతుంది కదా! మళ్ళీ ఎప్- మనం ఎక్కువ యూజ్ చేయం కదా! ఆ మెరుపు అయితే దానిపైన చల్లేసింది అక్క. దొడ్డటుకులు పోపు పోసామని చెప్పాను కదా! నేను పోయలేదండి. అమ్మ ఉన్ను అత్తమ్మ అయితే దొడ్డటుకులు పోపు పోసారు. అవన్నీ అయితే బుక్ చేసాము. అందరం మనిషిని మనిషిని ప్లేట్లో వేసుకొని అందరం కూర్చొని, అదొక షార్ట్ వీడియో పెట్టాను, షార్ట్ వీడియోలలో చూడండి. అందరం బుక్ చేసాక అయితే నీట్గా అందరం మంచిగా రెడీ అయ్యాము. మాకున్న చీరలు ఉన్న నగలన్నీ వేసుకొని రెడీ అయ్యాము. రెడీ అయ్యాక మా అక్క అందరి కాళ్ళకు పసుపు అయితే పెట్టుకొచ్చిందండి. పసుపు, కుంకుమ, గంధం అందరి కాళ్ళకు పెట్టుకొచ్చింది అక్కనే. దుర్గమ్మ కాడికి పోతున్నాం కదా, మంచిగా అలంకరించుకొని వెళ్ళాము. అందరం రెడీ అయ్యాము. బోనం ఎత్తుకొని మా అక్క అయితే కిందికి దిగింది. బోనం ఎత్తుకొని కిందికి దిగింది కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి. కింద అయితే వాళ్ళది షాప్ ఉంటుంది. షాపు రెంట్కే ఇచ్చారులేండి. షాపు వేరే వాళ్ళు రెంట్కి తీసుకున్నారు. వీళ్ళైతే పైన ఉంటారు. చిన్న ప్లేసుల్లో వాళ్ళైతే వాళ్ళకి తగ్గట్టు ఇల్లు అయితే పెట్టు కట్టుకున్నారు. సారీ, అటు సైడ్ నుంచి కూడా దుర్గమ్మ బోనం వచ్చింది కదా. ఎంతమంది బోనాలో చూపిస్తాను చూడండి. మా అక్క నేను అందరం కలిసి అయితే ఫోటో అయితే దిగాము, వీడియోస్ కూడా తీసుకున్నాము. ఒకసారి బోనం అయితే కొద్దిసేపు అయినాక నాకు ఇచ్చింది అక్క. నా తర్వాత మా అక్క ఇంకో పెద్దక్క ఎత్తుకుంది. నా తర్వాత మమ్మీ ఎత్తుకుంది. చూసారా ఎంతమంది, ఎన్ని bonalu అంటే ఇది ఒకటేసారండి, ఇంకా ఒక మూడు సార్లు వెళ్ళిపోయాయి ఈ bonalu. ఈ ఫస్ట్ టైం అయితే డీజే పెట్టుకొని వచ్చారు. సెకండ్ టైం అయితే చప్పుడుతోటి వచ్చారు. థర్డ్ టైం అయితే పంబాలోళ్ళు వాళ్ళు సౌండ్ చేసుకుంటూ వచ్చారు. మూడు సార్లు bonalu వెళ్ళిపోయి పొద్దున్నైతే పోచమ్మ బోనాలును ఎల్లమ్మ bonalu అయితే చేశారు. నేను వెళ్ళేసరికి అయితే చేశారు. నేను వెళ్ళేసరికి లేట్ అయిందండి. పాపం అది శారీ మీద బ్లౌజ్ కూడా నాకే ఇచ్చింది కుట్టుమని. నేను నాకు శివరాత్రి సందర్భంగా అయితే లేట్ అయింది. ఆ బ్లౌజులన్నీ కుట్టుకొని వెళ్ళేసరికి అయితే లేట్ అయింది. నేను బ్లౌజులు మంచిగా స్టిచ్చింగ్ చేస్తా, ప్లీజే కుట్టుకురాయి అంటే కుట్టుకొని పోయినా. ఎన్ని బోనాలో చూసారా అమ్మవారికి ఎంత కళ. ఇప్పుడు కాదండి, ఫస్ట్ టైం చేసినప్పుడైతే ఇంకా చాలా బాగా చేశారు. మళ్ళా మారు సంవత్సరానికి వేస్తారు చూడండి, అప్పుడు కూడా బాగా చేశారు. ఇదైతే పదకొండో సంవత్సరం. బోనాలన్నీ తీసుకొని గుడి చుట్టూ అయితే ఇలా తిరుగుతారు. మస్తు సేపు అక్కడి నుంచి ఇక్కడికి వరకు అయితే డీజే సౌండ్లతోటి అమ్మవారి సిగాలతోటి అయితే బోనాలు అయితే తీసుకొచ్చారు. పన్నెండు లోపే తీసుకురావాలి, దాటద్దు దాటద్దు అని అయితే తీసుకొచ్చారు. వీళ్ళ తర్వాత ఇంకో స్టెప్ వచ్చింది. ఇంకో తర్వాత మేము ఇంటికి వెళ్ళినాక ఇంకో స్టెప్ వచ్చింది. మా అక్క బోనం చూసారా, మా పెద్దక్క ఉన్ను మా చిన్నక్క అయితే బోనం ఎత్తుకొని పోతుర్రు. మా చిన్నక్క అయితే బోనం ఎత్తుకుంది, మా పెద్దక్క అయితే సరి చేస్తుంది. ఇక్కడ మా అక్క వాళ్ళ బోనమే. పాపం ఒకరిదైతే కింద పడిపోయిందట. పాపం వాళ్ళు ఎంత బాధపడ్డారో. చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా మంది ఉన్నారు. ఈ బోనాలు అయితే గుడి చుట్టూ ఒకటే రౌండ్ తిరిగాయండి. తిరిగి అక్కడైతే పెట్టేశారు. మేమైతే లోపలికి వెళ్ళలేదండి, చాలా పబ్లిక్ ఉన్నారు. అప్పటి వరకే వన్ అయిపోయింది. ఇంటికి వచ్చి పడుకుంటే ఇంకొక వన్ అవర్ వరకు అయితే నిద్ర పట్టలేదు. టూ థర్టీ త్రీ కూడా అయిందండి. లేసేసరికి అయితే లేట్ అయింది. ఒక రౌండ్ చుట్టూ తిరిగి ఆడ పెట్టండి అమ్మా, పెట్టండి అమ్మా అని అయితే మైక్లలో అయితే చెప్తున్నారు గుడి అధికారులు అయితే. ఒక రౌండ్ చుట్టి అందరు ఆడ పెట్టేశారు bonalu. Bonalu అయితే ఇంటికి తీసుకురారండి. ఏ బోనమైనా, పోచమ్మ బోనం, ఎల్లమ్మ బోనం, ఏ తల్లికి చేసిన బోనమైనా బోనం అయితే తీసుకొని అమ్మవారికి సమర్పించుకొని మళ్ళీ అయితే మనం ఇంటికి తీసుకొచ్చుకుంటాం కదా. వీళ్ళైతే వీళ్ళే కాదండి, దుర్గమ్మ బోనం ఏదైనా కూడా ఇంటికి తీసుకొచ్చుకోరట. మనమైతే పసుపన్నము అండి పెట్టుకుంటాం కదా బోనంలో. పండుగ అంతా అయిపోయాక నెక్స్ట్ డే తెల్లారి బోనం అయితే తీసుకొచ్చుకొని మనకు పొలము ఉంటే పొలము, బావి దగ్గర అక్కడ ఆ అన్నాన్ని తీసుకొని చల్లుకుంటే అమ్మవారి శక్తి ఆ బోనంలో ఉంటుంది కాబట్టి చాలా మంచి జరుగుతుందట. మా అక్క వాళ్ళకైతే ఉంది, పొలం ఉంది. అక్కడికి తీసుకెళ్ళి అయితే మా అక్క అయితే చల్లే వచ్చింది. బయట చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ జనాలలోకి వెళ్ళి అసలు గుడికి వెళ్ళాలంటే నాకైతే భయం వేసిందండి, నిజం చెప్తున్నాను. మా మమ్మీ అన్నది కదా ఇందులోకి వెళ్ళి మనమైతే వెళ్ళలేం, కానీ సరే ఇక్కడైతే వీడియో తీసుకో మనం ఇంటికి వెళ్దాం అని అయితే అనేసింది మా మమ్మీ. ఇదంతా వీడియో తీసుకొని ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళాము. మమ్మీ, నేను, మా పెద్దమ్మ, మా అక్క, ఇంకా మా అక్కను మా పెద్దక్కను మా చిన్నక్క అయితే బోనాల దగ్గరనే ఉన్నారు. మిగతా వాళ్ళందరం ఇంటికి వచ్చేసి పడుకున్నాము. లేచేసరికి అయితే ఎయిట్ అయింది. ఎయిట్ ఓ క్లాక్ అయితే పైకి వెళ్ళి మొహాలు కడుక్కుందామని పైకి వచ్చాము. మా అక్క వాళ్ళ ఇల్లు పైన ఇది. చూడండి ఇదంతా నర్మేట ఊరు, చాలా పెద్దగా ఉందండి. మండలం నర్మేట అంటే మండలం జనగాం దగ్గర నర్మేట అంటారు. చూసారా ఎంతమంది ఉన్నారో. మా అక్క సారీ మా బావ అయితే యాటలు కోసుకురావడానికి దుర్గమ్మ గుడికి వెళ్తున్నారు. వాళ్ళ అన్న వాళ్ళది ఒకటి, మా బావ వాళ్ళది ఒకటి. అక్క వాళ్ళ యారాలోళ్ళు కూడా పక్కనే ఉంటారు, పక్కన బంగ్లా వాళ్ళది. వాళ్ళైతే హన్మకొండలో ఉంటారు, కానీ ఇప్పుడు దుర్గమ్మ పండుగకి అయితే వచ్చేసారు. చెరొక యాటను కోసుకున్నారు, ఎవరి యాటను వాళ్ళే కోసుకున్నారు. అందరైతే టెంట్లు కూడా వేసుకున్నారు, కానీ అక్క వాళ్ళ టెంట్ ఏం అవసరం లేదు అన్నట్టు. అయితే ఎక్కువగా ఒకసారి అయితే రెండు యాటలు కోసారు. ఒకసారి ఫస్ట్ టైం అయితే రెండు మూడు యాటలు కోసారు. అప్పుడైతే ఇంట్లో ప్లేస్ సరిపోదని పాపం వాళ్ళు అప్పుడు ఇల్లు కూడా కట్టుకోలేదు, రెంట్కుంటున్నారు. సరిపోదని బయట అక్కడ దుర్గమ్మ గుడి దగ్గర ప్లేస్ టెంట్ వేసి పెట్టారు. అప్పుడు చాలా బాగా చేశారు, చాలా మందిని పిలిచారు. ఇప్పుడు ఒకటే ఆట కాబట్టి ఇంట్లో మందం కాబట్టి మమ్మల్ని అయితే దగ్గర దగ్గర వాళ్ళనే పిలుచుకుంది మా అక్క. పిలుచుకుని మా బావ అయితే ఆటను కోసుకోవడానికి ఆటను కోయడానికి అయితే గుడికి అయితే వెళ్ళారు. సారీ అండి, కొంచెం మిస్టేక్ ఉన్నా కామెంట్లు అయితే పెట్టకండి. వీడియోకి అయితే ఫస్ట్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎంతమంది ఆటలు తీసుకుపోతున్నారో చూసారా. పోంగా ఈ ఆటలు పోతున్నాయి, రాంగ సంచిలో వేసుకొని తీసుకొని వస్తున్నారండి. ఊరైతే చాలా పెద్దగా ఉంది.
సిటీయే మండలం కదా, అటు సైడే దుర్గమ్మ గుడి ఉంది. మా అక్క వాళ్ళ ఇంటి ముందటి నుంచి వెళ్ళి దుర్గమ్మ గుడికి అయితే వెళ్తారు. ఇది మా అక్క వాళ్ళది. ఈ పక్కన ఉన్న వాళ్ళదేమో మా అక్క వాళ్ళ బావ వాళ్ళ బంగ్లా. వాళ్ళైతే ఇక్కడ ఉన్నారని చెప్పాను కదా. మొహాలు కడుక్కొని కిందికి వచ్చి చాయ్ తాగి ఉప్మా పోసుకొని ఉప్మా తినేసాము. ఇప్పుడైతే మా అత్తమ్మ వంట చేసిందండి ఆ రోజు. ఇప్పుడైతే బగారా వేస్తుంది. ఫస్ట్ బగారా బాస్మతి రైస్ తీసుకొచ్చి బగారా అయితే వేశారు. తర్వాత అయితే కర్రీ చేశారు. తర్వాత కొంచెం బోటి వేరే, మళ్ళీ తలకాయ వేరే. మా దానిలో అన్నీ మిక్స్ అయితే తినరు, వేరు వేరు సపరేట్గా చేసుకొని అయితే తింటారు. నాన్ వెజ్ ఎక్కువ తింటామండి మేము, కూరగాయలు కాదు. మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అయినా మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ అయినా నాన్ వెజ్ ప్రియులమే అందరం, వెజ్ ప్రియులమైతే కాదు. కనీసం వీక్లో ఒక్కసారి, కనీసంలో కనీసం ఒక్కసారైనా ఉండాలి. ఇంకా వీక్లో టూ త్రీ టైమ్స్ అయినా తింటాము, అలా ఏమీ కాదు. అత్తమ్మ అయితే వంట చేసింది, చాలా బాగా చేసిందండి. అయితే మా అక్క ఏం చేసిందంటే, ఈరోజు పండుగ కదా, ఎక్కువేం తినలేము, ఒకసారి తింటే ముఖం కొడుతుందని అన్నట్టుగా మాకు కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టింది. మళ్ళీ మేమైతే ఒక టూ డేస్ ఉన్నాము. మళ్ళీ వచ్చేటప్పుడైతే వంట చేసింది. మా అక్క వాళ్ళ ఇంటి ముందే చికెన్ షాపు పక్కనే అయితే వాటర్ ప్లాంట్ ఉంది. చూసారు ఎంతమంది లైన్ కట్టారు అసలు వాటర్కి. మా అక్క ఫస్ట్ ఒక రోజు ముందే ఒక రెండు క్యాన్లు అయితే తీసుకొచ్చి పెట్టిందండి. మా అక్క ఫస్ట్ అంటే వాళ్ళకి ఇప్పటికీ ఒక రెండు మూడు సార్లు ఆ పండుగ చేసిర్రు కాబట్టి వాళ్ళకి అనుభవం. చాలా మంచిదండి మా అక్క. మా పెద్దమ్మ వాళ్ళ కూతురే కానీ నన్ను సొంత చెల్లెలు లెక్కనే చూసుకుంటుంది. ప్రేమ అభిమానాలు అయితే బాగా ఉంటాయి. మేమైతే అక్క చెల్లెళ్ళం కాదండి, ఫ్రెండ్స్ లెక్కనే చిన్నప్పటి నుంచి. అంటే ఒక్క వన్ ఇయర్ వాళ్ళమే, వన్ ఇయర్లోనే మేమిద్దరం పుట్టాము. అమ్మవారికి అయితే ఓడి బియ్యం అయితే కలిపాము. అమ్మవారి ఓడి బియ్యం పోసింది కూడా లాంగ్ వీడియో తీశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. చాలా మంది ఉన్నారండి అసలు. నేనైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. దుర్గమ్మ గుడి దగ్గరికి వచ్చినాము, ఇక్కడ bonalu అయితే తీసుకెళ్లారని అయితే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. మా అక్క ఏం చేసింది, నాకైతే ఒడిబియ్యం ఇచ్చేసి అందులోకి వెళ్ళైతే కొంచెం కొంచెం మందిని పంపిస్తున్నారు. అమ్మవారిని అయితే వీడియో తీయద్దు అయితే చెప్తున్నారు. నేను మన సబ్స్క్రైబర్ చూడాలి, మన వాళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా చూస్తారన్నట్టుగా ఇక్కడ నుంచి అమ్మవారి వీడియో అయితే తీశాను. మా అక్కకైతే అక్కడ లోపల తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ లోపల దాకా వెళ్ళి బియ్యం అయితే పోసాము. ఎవరినైనా ఇక్కడ మధ్యలో పోయిస్తున్నారు.
ఫైనల్గా అయితే గుళ్ళో ఓడిబియ్యం పోసి బయటికి వచ్చి ఒక ఫోటో అయితే దిగామండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.